అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. vaibhav suryavanshi ఎవరి కుర్రోడ్? సౌదీలో రెండు వేల ఇరవై ఐదు కోసం జరిగిన ఐపీఎల్ ఆక్షన్లో ఈ పదమూడేళ్ల కుర్రోడు గురించి ఇప్పుడు భారతదేశం, ప్రపంచం అంతా మాట్లాడుకుంటున్నారు. అయితే vaibhav suryavanshi bihar కి చెందిన పదమూడేళ్ల లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. బ్రయన్ లారాని విపరీతంగా ఇష్టపడే కుర్రోడు. ఏ రోజైనా బ్రయన్ లారా అంత గొప్ప క్రికెటర్ కావాలని తన కోరిక. తండ్రి ఒక సాధారణమైన బౌన్సర్గా పనిచేస్తారు నైట్ క్లబ్లోని, అలాగే పబ్లిక్ టాయిలెట్లో అక్కడ పనిచేశారు. ఇండియాలో ఇది సర్వసాధారణం. కష్టపడి పనిచేసే తల్లిదండ్రులు, అంతే కష్టంతో పైకి వచ్చే పిల్లలు. ఇది మనకు మామూలుగా జనరల్గా తెలిసిన విషయమే. అయితే దాదాపుగా ఐపీఎల్లో మన తెలుగు క్రికెటర్లు కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ ఎవరినైనా చూస్తే ముప్పై లక్షలు కొనుక్కుంటారు. అది మామూలుగా మినిమం ప్రైస్. అలాంటిది రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఢిల్లీతో పోరాడి మరి వైభవ్ని కోటి పది లక్షలు కొనుక్కున్నారు. అంటే పదమూడేళ్ళకి మనవాడికి కోటి పది లక్షలు డబ్బులు ఖాయమని తెలిసిపోయింది. ఆయన తండ్రి ఏమంటారంటే, ముఖ్యంగా ఆ వయసులో ఉన్న కుర్రవాడికి నేను చేయాల్సింది ఏంటంటే, ఆట ఎలా ఆడతాడో వాడి కర్మ, వాడి ఇష్టం. కానీ ఆడి బ్రెయిన్లో ఓ నేను అప్పుడే కోటీశ్వరుడిని అన్న ఒక ఫీలింగ్ వెళ్లకుండా చూడడమే తన బాధ్యత అని చెప్తాడు తండ్రి. ఎంతైనా కష్టపడి పైకి వచ్చాడు కాబట్టి. అయితే మనవాడు రంజీలో పెద్దగా కొట్టిందేం లేదు. మ్యాక్సిమం హైయెస్ట్ స్కోర్ నలభై ఏడు పరుగులు ఏం చేశాడు. అయితే ఒక అండర్ నైన్టీన్ ఏషియా కప్కి సంబంధించిన ఆస్ట్రేలియాతో జరిగిన ఒక మ్యాచ్లో యాభై బాల్లో సెంచరీ చేశాడు. దాంతో విపరీతమైన క్రేజ్ వచ్చింది. అలాగే ఒక బీహార్ లోకల్ జరిగిన ఒక మ్యాచ్లో మూడు వందల పంతొమ్మిది మూడు వందల ఇరవై పరుగులు కొట్టాడు. దాంతో లారాతో తనకు వచ్చిన కంపారిజన్తో మనవాడి క్రేజ్ ఇండియాలో కామన్. ఎందుకంటే ఓవర్ నైట్ అందరినీ సూపర్ స్టార్ని చేస్తూ ఉంటారు, కచ్చా బాదం లాగా. అలాగే మనవాడు కూడా ఖచ్చితంగా స్టార్ అవుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్కి పదిహేను ఏళ్ళు కావాలని రూల్ ఉంది. సచిన్ టెండూల్కర్ కూడా పదహారేళ్ళకే అనుకుంటా పాకిస్తాన్ మీద తన ఫస్ట్ మ్యాచ్ ఆడడం జరిగింది. కాబట్టి పదిహేను ఏళ్ళ వరకు మనవాడు ఇంటర్నేషనల్ మ్యాచ్ అయితే వెయిట్ చేయాలి. కానీ ఐపీఎల్ లాంటి వాటికి అలాంటి నిబంధనలు ఏవీ లేవు కాబట్టి ఖచ్చితంగా మనవాడు రాజస్థాన్ రాయల్స్ తరపున బ్యాటింగ్కి దిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అండర్ నైన్టీన్ ఏషియా కప్లో ఆడుతున్నాడు. కాకపోతే మొదటి పాకిస్తాన్ మ్యాచ్లో ఒక పరుగు అవుట్ అయిపోయాడు. బట్ స్టిల్ అది ఎంతైనా మొదటి మ్యాచ్లోనే తను ఏం చేయాలని ఏం లేదు కాబట్టి సచిన్ టెండూల్కర్ కూడా మొదటి మ్యాచ్లో పెద్దగా ఆడింది లేదు. తర్వాతే తను ఈరోజు మన క్రికెట్ గాడ్ ఎలా అయ్యాడు అన్నది విషయం మనందరికీ తెలుసు.
సో మనందరి తరపున వైభవ్ సూర్యవంశీకి ఆల్ the best చెప్దాం. చూద్దాం ఎలా ఆడతాడో. ముందుగా అండర్ నైన్టీన్ ఏషియా కప్లో చూద్దాం, తర్వాత వచ్చే ఐపీఎల్లో ఎలా ఆడతాడో చూద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.